అంటే అనిపించుకోవడానికి ఇలాగ ప్రతినిత్యము చేసే ఒక తర్ఫీద్, ఎక్సర్సైజ్ అన్నమాట. Don't think exercise అంటున్నాను, తర్ఫీ స్వామి అన్నమాట తర్ఫీద్, డైలీ చేసే తర్ఫీద్ అనమాట. అంటే భగవంతుడు అనుగ్రహం పొందటానికి, ఆయన భగవంతుడు నావాడు అనిపించుకోవడానికి, ఆయన చేత మనం కూడా వీడు నావాడు అనిపించుకోవడానికి నిత్య జీవితంలో చేసే ప్రతినిత్యము జరిపే ఒక తర్ఫీదుని it's called అభ్యాసము అన్నారు. సో తర్వాత ధ్యానము అంటే జనరల్ గా అందరూ పొద్దున రకరకాలుగా చెప్తాం. ఆయన చివరికి స్వామి చెప్పింది ఏంటంటే, భగవంతుణ్ణి నేను 5 నిమిషాలు ధ్యానం చేసంటే మేము మిగిలిన టైం చాలా మంది అంటుంటారు 10 నిమిషాలు ధ్యానం. ధ్యానము అంటే భగవంతుణ్ణి నిరంతరము స్మరించడమే ధ్యానముట. దానికి కాలంతో సంబంధం లేదు, ప్రదేశంతో సంబంధం లేదు, ఋతువుతో సంబంధం లేదు. సర్వత్రా సర్వకాలేషు అన్ని స్థలాల్లో భగవంతుని చింతించడమే ధ్యానం. అందుకని 5 నిమిషాలు కళ్ళు మూసి కూర్చున్నారండి, మీనింగ్ లేదు. ఎల్లవేళలా ఆయన మనం గుర్తుపెట్టుకోవడము, ఆయన తలుచుకోవడము, ఆయన గురించి ఆలోచించడమే ధ్యానం. ఇక మూడోది సుప్రీం స్టేట్ జ్ఞానము. జ్ఞానం అంటే విచార శక్తితో ఉండాలి. ఫస్ట్ విచారణ, విచక్షణ, విచారణ, రెండు పదాలు చెప్పి వదిలేశారు. అంటే తర్వాత చెప్తారేమో టాపిక్ లో. సో ఇనిషియల్ గా ఇది చెప్తాను. బట్ అభ్యాసానికి కొంత ఇబ్బంది అవుతుంది. దానికి నేను పొద్దున ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, నేను రోజు నేనైతే చేయను, టేకెన్ అన్ ఎగ్జాంపుల్. ఎవరన్నా ఇప్పుడు 7ంటికో 7, 8ంటికో ఒక ఇంట్లో ఏమైనా కార్యక్రమం చేస్తాడు అనుకోండి, అదే టైంలో రైల్లో ఉంటే ఏం చేస్తారు? అక్కడ రైల్లో ఎట్లా విగ్రహాలు ఉంటాయి, రైల్లో ఎక్కడ పువ్వులు ఉంటాయి. అంటే పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే ఎవడేమంటారు. మేము కూడా అప్పుడప్పుడు కొన్ని జర్నీలు చేసేటప్పుడు ఫోటో పెట్టి అగరబత్తి కూడా పెట్టేవాడిని. ఇప్పుడు ఇక్కడ మామూలు జర్నీ కాదు, ఎవరైనా ఇట్లా ఒక 10-15 మంది ఎలాగ స్పిరిచువల్ ట్రిప్ లాగైతే పెట్టేవారు. So this is one topic. Second one ఏంటంటే, ఒక మూడు పదాలు చెప్తాను నేను. జిజ్ఞాస, సాధన, ఒక పదం ఏదో నేనే మర్చిపోయాను, అంటే గమ్యం అనమాట. దానికి స్వామి ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. ఒక పిల్లవాడు ముందు చదువుకుంటాడు, చదువుకున్నప్పుడు కొంత జ్ఞానాన్ని సంపాదిస్తాడు, విషయ జ్ఞానం కావచ్చు, రకరకాల జ్ఞానాలు సంపాదిస్తాడు. సో చదువుకున్న ఆ యొక్క విద్య ద్వారా he will get one employment job. నేను చేస్తే ఆయన రాంబాబు గారు ఏం చేస్తారో నాకు తెలియదు, మీ వారు ఏం చేశారో నాకు తెలియదు. సో విత్ that education, అంటే చదువు ఉద్యోగానికైనా అంటే కాదు, చదువు సంస్కారానికి. ఇంకో రకంగా మాట్లాడుతుంది. ఇక్కడే ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, తను నేర్చుకున్న విద్య ద్వారా he got a job.
నేనైతే 39.5 సంవత్సరాలు పనిచేశాను. మొన్న మా తమ్ముడు షష్టి పూర్తికి వెళ్తే వాడు 42 సంవత్సరాలు చేశాడు మా కంపెనీలో. సో ఒక్కొక్కళ్ళు మనం జాయిన్ దాన్ని బట్టి మన రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేస్తాము. ఇప్పుడు నేనైతే రిటైర్ అయ్యి 9 సంవత్సరాలు అయింది. ఇంటి దగ్గర కూర్చుంటే మా కంపెనీ కొంత పెన్షన్ ఇస్తాను. So this is the final pension in the గమ్యం. ఈ గమ్యం కావాలంటే నేను ఉద్యోగం చేయాలి, ఉద్యోగం కావాలంటే విద్యను అభ్యసించాలి. సో మస్ట్ have జిజ్ఞాస అండ్ సాధన, థర్డ్ ఆస్పెక్ట్ గమ్యం. అటువంటి జిజ్ఞాసతో ఉన్నారు, అటువంటి నిరంతర సాధనలో ఉన్నారు. తప్పకుండా మీరందరూ కూడా మీరు ఆశించిన గమ్యం ఖచ్చితంగా చేరుకుంటారు. జై సాయిరామ్.